Jagga Reddy గారు నమస్తే, welcome to our show. ఎలా ఉన్నారు?
నేను చాలా హ్యాపీగా ఉన్నాను.
Medak ఎంపీ సీటు గెలిపించడంలో ఎలాంటి వ్యూహంతో వెళ్తున్నారు? ప్రచారం ఎలా ఉంది?
Medak సీటు గెలిపించే దాంట్లో Jagga Reddy పాత్ర ఒకటే కాదు, మా జిల్లా మినిస్టరు దామోదర్ రాజనరసింహ గారు, ఇన్ఛార్జ్ మినిస్టరు కొండా సురేఖ గారు, వారి డైరెక్షన్లో మరి నేను కోఆర్డినేషన్ వారి కింద కోఆర్డినేషన్లో నా నియోజకవర్గాన్ని చూస్తూ నాకున్న కొంత పార్టీలో ఉన్న సంబంధాలను కొంత కనెక్ట్ చేసుకుంటూ అభ్యర్థి గెలుపుకి ఎంటైర్ టీం, కాంగ్రెస్ పార్టీ జిల్లా టీం అంతా కూడా ఏ రకంగా అయినా గెలిపించుకోవాలి. గత 25 సంవత్సరాల తర్వాత, అంటే 25 ఏళ్ళ కిందట ఇందిరాగాంధీ గారు, బాగారెడ్డి గారు రూల్ చేసిన పార్లమెంటుని 25 ఏళ్ళ తర్వాత ఎట్టి పరిస్థితుల సీఎం రేవంత్ రెడ్డి గారు తీసుకున్న బీసీ కాన్సెప్ట్ లైన్లో మరి తప్పకుండా ఎంటైర్ కాంగ్రెస్ టీం మంత్రుల వాళ్ళ డైరెక్షన్ తప్పకుండా మా అభ్యర్థి నీలమధు గెలుపుకి అందరము పార్టీ నాయకులు, జిల్లా ప్రెసిడెంట్లు కానివ్వండి, block president, party president, entire team అంతా కూడా, కాంగ్రెస్ టీం అంతా కూడా అందరము పూర్తి స్థాయిలో కష్టపడి గెలిపించుకునే ప్రయత్నంలో మేము ఉన్నాం అంతా.
Jagga Reddy గారు, మొన్న కాంగ్రెస్ పార్టీ గెలవడంలో అదృష్టం కొద్దీ గెలిచి బయటపడి.